తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుపై CM Revanth Reddy వారంలో 2 సార్లు స్థల పరిశీలన చేశారు. ఓవైపు రాజీవ్ గాంధీ విగ్రహానికి తుది మెరుగులు దిద్దడంతో పాటు మొదటిగా చెప్పినట్లు తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా సచివాలయ ఆవరణలో ఏర్పాటు చేయబోతున్నారు. ఇటు కొత్తగా ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన కోదండరాం అలీఖాన్ను సీఎం రేవంత్ అభినందించారు. అటు రీజనల్ రింగ్ రోడ్డు దక్షిణ భాగం భూసేకరణ పనుల్లో వేగం పెంచాలని ఆదేశించారు సీఎం రేవంత్.
సెక్రటేరియట్ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు CM Revanth Reddy కసరత్తు పెంచారు. ఈ వారంలో రెండుసార్లు స్థల పరిశీలన జరిపారు. విగ్రహ ఏర్పాటు ప్రదేశానికి తగ్గట్లుగా డిజైన్ కూర్పుపై అధికారులతో సమావేశం నిర్వహించారు. ఆ తర్వాత డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో కలిసి సచివాలయం ఆవరణలో అనువైన స్థలంగా భావిస్తున్న ప్రధాన ద్వారం ముందు ప్రాంతాన్ని సీఎం రేవంత్ పరిశీలించారు. సచివాలయం ఆవరణలో భవన ప్రధాన ద్వారం ముందు భాగం విగ్రహ ఏర్పాటుకు సరిపోతుందని గుర్తించారు. డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని సీఎం రేవంత్ ఇదివరకే క్లారిటీ ఇచ్చారు. తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు రాష్ట్ర అధికార కేంద్రమైన సెక్రటేరియట్ సముచితమైన స్థానమని, అక్కడ తెలంగాణ తల్లిని సగర్వంగా సగౌరవంగా ప్రతిష్ఠిస్తామని గతంలోనే ప్రకటించారు. విగ్రహ ఏర్పాటుకు ప్రతిపాదిత స్థలం, ఆ ప్రాంతాన్ని తీర్చిదిద్దటానికి తగ్గట్లుగా డిజైన్ కూర్పుతో అధికారులతో చర్చించారు. తెలంగాణ సంస్కృతి ప్రతిబింబించేలా తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలని, అందుకు అవసరమైన ప్రణాళికలను సిద్ధం చేయాలని ఈ సందర్భంగా అధికారులను ఆదేశించారు. శాసనమండలి సభ్యులుగా ఇటీవలే బాధ్యతలు చేపట్టిన ప్రొఫెసర్ కోదండరాం, అమీర్ అలీఖాన్ రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి Revanth Reddy, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా కొత్త ఎమ్మెల్సీలను సీఎం, డిప్యూటీ సీఎం అభినందించారు. ఈ నెల 20న సీఎం రేవంత్ రెడ్డిని హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ మర్యాదపూర్వకంగా కలిశారు. అక్టోబర్ 13న నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జరిగే అలై బలై కార్యక్రమానికి సీఎం రేవంత్ను దత్తాత్రేయ ఆహ్వానించారు. ప్రతి ఏటా దసరా సందర్భంగా అలై బలై కార్యక్రమాన్ని దత్తాత్రేయ కుటుంబం ఘనంగా నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమానికి సినీ రాజకీయ ప్రముఖులను ఆహ్వానిస్తూ వస్తున్నారు. తాజాగా సీఎం రేవంత్ రెడ్డికి ఆహ్వాన పత్రిక అందించారు దత్తన్న. అలై బలై అంటే గుర్తొచ్చే పేరు దత్తన్న అని ఈ సందర్భంగా సీఎం అన్నారు. ఏటా ఆయన ఆధ్వర్యంలో నిర్వహించే అలై బలై తెలంగాణ సమాజంలో ఆత్మీయత, అనుబంధాలకు ప్రతీకగా నిలుస్తుందన్నారు. హర్యానా గవర్నర్ హోదాలో ఉన్నప్పటికీ ఆయన అలై బలైను మర్చిపోకుండా సాంప్రదాయాన్ని కొనసాగించడం హర్షణీయమన్నారు. ఈ నెల 20న మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా సీఎం రేవంత్ ఘన నివాళి అర్పించారు. యువతకు స్ఫూర్తి, ఆధునిక భారత కీర్తి మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ అన్నారు. సోమాజిగూడలోని రాజీవ్ గాంధీ విగ్రహం దగ్గర నివాళి అర్పించారు సీఎం రేవంత్. ఈ సందర్భంగా ప్రతిపక్షాలకు సవాళ్లు విసిరారు. రాజీవ్ గాంధీ విగ్రహం తీసేస్తామని KTR అనటాన్ని తప్పుబట్టారు. దమ్ముంటే టచ్ చేసి చూడు ఏం జరుగుతుందో అంటూ KTR కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు CM Revanth Reddy. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ముట్టుకుంటే ఊరుకునేది లేదని హెచ్చరించారు. బీఆర్ఎస్ నేతలకు అధికారం పోయినా అహంకారం తగ్గలేదన్నారు.
ఈ దేశ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని సచివాలయం ముందు పెడితే కొంతమంది సన్నాసుల విగ్రహాన్ని తొలగిస్తామని ఈరోజు మాట్లాడుతున్నారు. అధికారం పోయినా బలుపు మాత్రం తగ్గలేదు. నీ బలుపు అనగదీసే బాధ్యత ఇక్కడున్న మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకుంటారని చెప్పి ఈ టీఆర్ఎస్ సన్నాసులకు నేను చెప్పదలుచుకున్నా. ఆ సన్నాసి దుఃఖం బాధ ఏందని నేను కనుక్కుంటే అక్కడ వాళ్ళ అయ్య విగ్రహం పెడదాం అనుకున్నాడట. వాళ్ళ అయ్య పోయేదెప్పుడు, వీడు పెట్టేది ఎప్పుడు అక్కడ విగ్రహము? ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన కుటుంబము, ఈ దేశం కోసం 2 తరాలు ప్రాణాలు ఇచ్చిన కుటుంబము, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన కుటుంబము సచివాలయం ముందు కోట్లాది ప్రజలకు స్ఫూర్తిగా అమరవీరుల స్తూపం పక్కన ఈ దేశం కోసం అమరుడైన శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టడం సముచితం. అంతేగాని ఉద్యమం ముసుగులో తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని వేలాది కోట్ల రూపాయలు సంపాదించుకొని వందలాది ఎకరాల ఫామ్ హౌజులు కట్టుకొని తాగుబోతు సన్నాసుల విగ్రహం ఒకవేళ సచివాలయం ముందల పెడితే ఈ పిల్లలకు ఎవరిని ఆదర్శంగా చూపిస్తారు? పొద్దున్న లేస్తే రాత్రి వరకు తాగి ఫామ్ హౌస్లో పొర్లాడే KCR విగ్రహం ఉండాలన్నా అక్కడ సచివాలయం ముందల, లేకపోతే దేశం కోసం ప్రాణత్యాగం చేసిన రాజీవ్ గాంధీ విగ్రహం ఉండాలన్నా తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి.
అటు డిసెంబర్ 9న సచివాలయం లోపల తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేసి తీరుతామన్నారు CM Revanth Reddy. 10 ఏళ్లుగా తెలంగాణ తల్లి విగ్రహం పెట్టని వాళ్లు ఇప్పుడు విగ్రహం గురించి మాట్లాడుతున్నారన్నారు. తమ చిత్తశుద్ధిని ఎవరూ శంకించాల్సిన అవసరం లేదన్నారు.
డిసెంబర్ 9, 2009 నాడు యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఈ దేశ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి క్యాబినెట్ మంత్రివర్గం శ్రీ చిదంబరం గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటనను డిసెంబర్ 9 నాడు ప్రకటించారు. ఇదే కాకుండా మన నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం కూడా డిసెంబర్ 9. ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహం సచివాలయం బయట కాదు, సచివాలయం లోపల తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించే బాధ్యత నేను మా మిత్రుడు భట్టి విక్రమార్క గారు తీసుకుంటాం. హైదరాబాద్ నగరంలో మా హనుమంతన్న నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని చేపడతాం.
ఈ నెల 20న నారాయణపేట ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి పుట్టినరోజు సందర్భంగా CM Revanth Reddy శుభాకాంక్షలు తెలిపారు. ప్రజాసేవలో నిమగ్నమవుతూ రాష్ట్రాభివృద్ధికి పాటుపడటంలో భగవంతుడు సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆకాంక్షించారు. ఇక ఈ నెల 21న తెలంగాణ సమగ్రాభివృద్ధి లక్ష్యంగా చేపట్టిన రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ భాగం భూసేకరణ పనుల్లో వేగం పెంచాలని సీఎం రేవంత్ ఆదేశించారు. ఆర్ఆర్ఆర్కు సంబంధించి భూసేకరణ పనుల పురోగతిపై సీఎం సచివాలయంలో ఉన్నత స్థాయి సమావేశంలో సమీక్షించారు. భూసేకరణ పూర్తి పారదర్శకంగా జరగాలని ఆదేశించారు. ఆర్ఆర్ఆర్ నిర్మాణ పనుల్లో పురోగతిపై సంబంధిత కలెక్టర్లు రోజువారీగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి వివరించాలన్నారు. Outer ring road, regional ring road మధ్య అనుసంధానానికి అనువుగా రోడ్ల ప్రణాళికలు ఉండాలని సీఎం చెప్పారు. ప్రధాన రోడ్లకు లింక్ చేసే ప్రదేశాలను ముందుగానే గుర్తించి నిరంతరం సాఫీగా ప్రయాణాలు సాగేందుకు వీలుగా నిర్మాణాలుండాలని అన్నారు. భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా అలైన్మెంట్ ఉండాలన్నారు. ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు కానున్న వివిధ రకాల పరిశ్రమలు, సంస్థలకు ఉపయోగకరంగా ఈ మార్గాల ప్రణాళికలు ఉండాలని స్పష్టం చేశారు. ఆర్ఆర్ఆర్ కింద సంగారెడ్డి, భువనగిరి, చౌటుప్పల్ మార్గంలో భూసేకరణ దాదాపుగా పూర్తి కాగా దక్షిణ భాగంలో చౌటుప్పల్, ఆమన్గల్, షాద్నగర్, సంగారెడ్డి రూట్కు సంబంధించి భూసేకరణ, అలైన్మెంట్ అంశాలపై సీఎం అధికారులకు సూచనలు చేశారు. క్షేత్రస్థాయిలో పర్యటించి సమగ్ర నివేదిక తయారు చేసి త్వరగా అందించాలన్నారు. ఆర్ఆర్ఆర్ విషయంలో ఏవైనా సాంకేతిక సమస్యలుంటే వెంటనే కేంద్ర ప్రభుత్వంతో చర్చించాలని చెప్పారు. For more videos like this, subscribe Big TV channel.